విషయాలు చెప్పుకుందాం. విద్య, జ్ఞానం, తెలివి తేటలు. విద్య, జ్ఞానం, తెలివి తేటలు ఒక మనిషి జీవితాన్ని నిలబెడతాయి. తనకు తాను పోషించుకోగలడు. విద్య అనేది ఎంతో గొప్పది. ఆ విద్యని మనం ఎంత పొగిడినా సరిపోదు. కాబట్టి సరస్వతీదేవి, శ్యామలాదేవి, గాయత్రి, శారదాదేవి వీళ్ళు బ్రహ్మభార్యలు. పురాణంలోని కొన్ని చోట్ల నేను విన్నాను, పురాణం చెప్పిందని బ్రహ్మ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అనేది. ఇది ఎలా పురాణం నుంచి వచ్చిందో అనేది నాకు తెలీదు. మహాపాపం. మనకి ముగ్గురు స్త్రీలు పుట్టారు, సృష్టించారు అనేది తెలుసు. బ్రహ్మకి సరస్వతి అనేది. వీళ్ళంతా అవతారం. ఇప్పుడు శివుడికి తల్లినే పెళ్లి చేసుకున్నాడు, ముగ్గురిని సృష్టించింది అని రాజేశ్వరి దేవి, రాజరాజేశ్వరి మాత. ఆ తల్లిని శివుడు పెళ్లి చేసుకున్నాడు. ఇది కూడా మహాపాపమే. కాకపోతే నేను ముందు వీడియోలోని చెప్పాను, ఆ వీడియో మీరు చూడండి. సృష్టి రహస్యం అనే వీడియో. కానీ ఇక్కడ కూడా మీకు తెలుసు, సతీదేవి తర్వాత పార్వతి, అంతకుముందు రాజరాజేశ్వరి దేవి. సృష్టి అనేది ఒక రహస్యంగానే ఉండిపోయింది. ఇవన్నీ చెప్పుకోవడం మాత్రమే. కాకపోతే మొట్టమొదట పుట్టింది మాత్రం శివుడు. స్త్రీ లేనిదే పురుషుడు పుట్టడు కదా అని సృష్టి, ప్రకృతి మాత, పురుషుడు కూడా ఇద్దరూ ఉంటారు. కాకపోతే మీకు ఈ రహస్యానికి కారణం ఏంటంటే, ఇది ఒక రహస్యమే. మీకు నారాయణుడు మోహిని అవతారం ఎత్తాడు, అంటే ఒక పురుషుడు స్త్రీ అవతారం కూడా ఎత్తాడు. అక్కడ గమనిస్తే మనకు అర్థమైపోతుంది. నారాయణుడు గర్భం బొడ్డు నుంచే బ్రహ్మ పుట్టాడు.
ఆ బొడ్డు నుంచే పేగు చివరన కమల పువ్వు పైన కూర్చొని ఉంటాడు, కానీ బ్రహ్మకి ఆనుకునే ఉంటాడు. కాబట్టి ఇదంతా పురుషుడు స్త్రీ అనేది ఇది కాదు, అంతా ఒకటే. వాళ్ళలో వాళ్ళు అలా సృష్టించుకున్నారు. కాబట్టి ఎవరు ఇక్కడ తల్లి, చెల్లి, కూతురు, అక్క అనేది బ్రహ్మ, శివుడు, నారాయణుడు వీళ్ళంతా చాలా గొప్ప పుణ్యానికే పుణ్యం. పాపం అంటే ఏంటి, పుణ్యం అంటే ఏంటి మనకి మానవులకే తెలియచేసిన వారు. వాళ్ళు ఆ పాపాలు చెయ్యరు. కాబట్టి ఇదంతా అర్థం చేసుకోండి. ఈ పాపం ఇది మహాపాపం అన్నమాట. సృష్టిలో ఎవరు రాశారో తెలీదు, దాన్ని బట్టి ఇక్కడ అందరూ చెప్పచ్చు. కాకపోతే మనం అర్థం చేసుకుని బట్టి ఉంటుంది, మనం అర్థం చేసుకుని బట్టి మనకు అర్థమైపోద్ది. కానీ సృష్టి ఎప్పుడు బయటపడదు, ఇది రహస్యంగానే ఉంటుంది. శివుడు ఎలా పుట్టాడు, నారాయణుడు ఎలా పుట్టాడు, బ్రహ్మ ఎలా పుట్టారు, ఈ రాజరాజేశ్వరీదేవి ఎలా పుట్టింది, పార్వతి, లక్ష్మి, సరస్వతి వీళ్ళు ఎలా పుట్టారు, ఇదంతా ఒక రహస్యం. కానీ మనం పురాణాల్లోకి వెళ్ళి వాళ్ళు బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇది బ్రహ్మ రహస్యం, సృష్టి రహస్యం.